అప్పుడు సంసోను, యెహోవా ప్రభువా, దయచేసి నన్ను జ్ఞాపకము చేసుకొనుము, దేవా దయచేసి నన్ను జ్ఞాపకము చేసుకొనుము, ఈసారి మాత్రమే నన్ను బలపరచుము, నా రెండు కన్నుల నిమిత్తము ఫిలిష్తీయులను ఒక్కమారే దండించి పగ తీర్చుకొననిమ్మని యెహోవాకు మొర్రపెట్టెను అని న్యాయాధిపతులు 16వ అధ్యాయము 28వ వచనంలో వాక్యమై ఉన్న దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ మనము సంసోను చూస్తున్నాము. సంసోను దేవుడికి నాజీరు చేయబడినటువంటి వ్యక్తి, దేవుని కొరకు ప్రత్యేకించబడినటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు. అయితే ఈ యొక్క సంసోను దెలీలా యొక్క వ్యామోహంలో పడి దెలీలా దగ్గరికి వెళ్ళుచున్నప్పుడు ఫిలిష్తీయుల సర్దారులు అందరూ కూడా సంసోన్ను ఏ విధంగానైనాను బంధించాలి అన్నటువంటి ఆలోచన కలిగి ఈ యొక్క దెలీలాతో వారు ఆ యొక్క లంచము ఇచ్చి ఆమెను తన కొరకు ఆ యొక్క రహస్యం ఎక్కడుందో తెలుసుకో, తన బలం ఎక్కడుందో తెలుసుకొని మాకు చెప్పుమని చెప్పినప్పుడు ఈ యొక్క దెలీలా సంసోనును లాలన చేసినట్టుగా మనము చూస్తున్నాము. లాలన చేసి తన యొక్క రహస్యం ఎక్కడుందో తెలుసుకుంటుంది. తన తల వెంట్రుకల్లో 7 జడలు ఎప్పుడైతే కత్తిరిస్తామో అప్పుడు తన బలము తనను వదిలిపోతుందని సంసోను దెలీలాకు చెప్పినప్పుడు దెలీలా ఆ యొక్క అతన్ని నమ్మించి తన తోడపైన నిద్రపుచ్చి ఇక సంసోను యొక్క తలలో నుండి 7 జడలు ఆమె కత్తిరించినట్టుగా మనము చూస్తున్నాము. ఎప్పుడైతే సంసోను తలలో నుండి 7 జడలు కత్తిరించబడి ఉన్నాయో అప్పుడు సంసోన్లో ఉన్నటువంటి బలము అనేది వెళ్ళిపోయింది. ఆ యొక్క దేవుడు తన యొక్క చేయి విడిచిపెట్టినట్టుగా మనము చూస్తున్నాము. అప్పుడు ఇక దెలీలా ఫిలిష్తీయులను పిలిచినప్పుడు ఫిలిష్తీయుల సర్దారులు వచ్చి అతన్ని బంధించినప్పుడు తాను ఎప్పటి వల్లే తాను విరజింపుకొని వెళ్ళిపోదామని అనుకున్నప్పుడు తన బలము అనేది తనలో నుండి వెళ్ళిపోయిందని సంసోను తెలుసుకుంటాడు. ఈ యొక్క ఫిలిష్తీయులు తనను బంధించి తన రెండు కళ్ళు కూడా పెరికి వేసి దేవాలయానికి కట్టి వేసినప్పుడు సంసోను ఇక్కడ ప్రార్థన చేస్తున్నాడు. ఏమని అంటే, నన్ను యెహోవా ప్రభువా దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకొనుము, ఈసారి మాత్రమే, ఈ ఒక్కసారికి మాత్రమే నన్ను జ్ఞాపకం చేసుకొనుము, నా రెండు కన్నుల నిమిత్తము ఈ యొక్క ఫిలిష్తీయులను అందరినీ కూడా ఒక్కసారే నేను దండించుతానని చెప్పినప్పుడు దేవుడు సంసోను యొక్క ప్రార్థన విని ఆ యొక్క తన కుడి చేతితో ఎడమ చేతితో పట్టుకొని దేవాలయాన్ని లాగినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఫిలిష్తీయుల సర్దారులు ప్రజలందరూ కూడా చనిపోతారు. ఈ యొక్క సంసోను తన జీవిత కాలంలో చంపినటువంటి మరణ సంఖ్య కంటే ఆ దినము చంపినటువంటి మరణ సంఖ్య ఎక్కువ ఉంటుంది. దేవుడు మన యొక్క చేయిని విడిచినప్పుడు దేవుడు మనకు జ్ఞాపకం వస్తాడు. కానీ అన్ని సమయములలో మనము దేవునికి భయము భక్తి కలిగి విశ్వాసం కలిగి జీవించాలి. అన్ని వేళల్లో మనల్ని దేవుడు ఆదరించేవాడుగా ఉంటాడు కనుక ఆది విధంగా ఉండుటకు దేవుడు మనందరినీ కూడా ఆశీర్వదించునుగాక. ఆమేన్.